ప్రియమైన నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియపరచుకుంటున్నా. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన ఆశయం నెరవేరే దశకి రానుంది. ఈ సమయంలో అందరం కూడా సమైక్యంగా, సంఘటితముగా, అన్ని విధాల అలమరికలు లేకుండా ఒక్కటై ఒకే బాటని ఎంతకాలం నుంచో మనం అనుకుంటా దాన్ని ఐక్యం చేయలేకపోయిన కారణంగా ఈ రోజున ఒకటవడానికి మార్గం సుగమమైంది కనుక ఆ సంఘం ఈ సంఘం అనకుండా, అది నాది ఇది నాది అనకుండా, మేషజాలకు పోకుండా అందరూ ఒక్కటై మన మీద అనేక ఆశలు పెట్టుకున్న ప్రతి సభ్యుడి యొక్క ఆశయాన్ని నెరవేర్చి మన జీవనాధారాన్ని కాపాడి వాళ్ళ వృత్తి పరిరక్షణ చేయవలసిన బాధ్యత మన మీద ఉందని గుర్తెరిగి అందరూ కలిసి మనం సమిష్టిగా పనిచేసి ప్రభుత్వంతో డీల్ చేసి ఒకే మాట ఒకే బాటని నిరూపిస్తారని చెప్పి చిరకాలంగా అరవై సంవత్సరాలుగా మీతో కలిసి ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇది ప్రయత్నం చేస్తున్నామని మీకు తెలిసిందే. నాతో పాటు మీ అందరూ కూడా కృషి చేశారు. గతాన్ని మర్చిపోయి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భావసారూప్యతలు అందరూ కలిసి రావాలని, కలిసి వస్తారని, అలాగే మా మా ఫెడరేషన్ యొక్క పెంప అధ్యక్షుడు, యువకుడు, కార్యదక్షపరుడు, మీ అందరికీ అభిమాని, మిమ్మల్ని అందరూ విశ్వసిస్తున్నటువంటి వ్యక్తి, అన్ని విధాల సమర్థుడు ప్రసాద్ అడుగుజాడలో నడవాలని, మాట వినాలని, మనందరం సమిష్టిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Andhra Pradesh గ్రామీణ వైద్య సోదరులకి ఫెడరేషన్ అధ్యక్షులు అనుభవ వైద్యుల సంఘాల సమైక్య జిఎస్ ప్రసాద్ విన్నపం. మిత్రులారా, ఈరోజు మన అందరికీ మన సమస్యల యొక్క సాధన కోసం ఒక రథసారథిగా టిడి జనార్దన్ గారిని మనం ఎన్నుకున్నాం గౌరవాధ్యక్షులుగా. అతని అధ్యక్షతన మొన్న ఒక సమావేశం ఏదైతే ఉందో హెల్త్ మినిస్టర్, హెల్త్ సెక్రటరీ గారి దగ్గర చర్చా కార్యక్రమం జరిగి ఒక కమిటీని వేస్తామనే నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు మేమంతా కూడా ఫెడరేషన్ నాయకులు ఒక కమిటీగా ఏర్పడి జనార్దన్ గారిని కలిసి అభినందనలు తెలియజేసి తొందరగా ఈ కమిటీ వర్క్ స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మా వంతు ఆర్ఎంపీ ప్రతినిధులుగా మేమంతా కూడా రాష్ట్రంలో ఉన్న మూడు ఫెడరేషన్లు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా ఆ నాయకులను కూడా మరొకసారి కలిపి ఏపీఆర్జేఏసీ పేరుతో మనం తీసుకొని ఆ రోజు కమిటీని మనం కొద్ది రోజులు వద్దు అని చెప్పి ఇంకా కొంచెం అధ్యయనం చేసిన తర్వాత అందరము భావస్వరూపంగా ఒకే మాట మీదకి ఒకే బాట మీదకి వచ్చిన తర్వాత దీన్ని అంతా కూడా రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు వేల మంది గ్రామీణ వైద్యులకి గవర్నమెంట్ రిప్రజెంటేషన్ కమిటీ అనేది ఒకటి మన తరఫున ఒక అనుభవజ్ఞులైన అర్హత కలిగిన ఈ మూడు ఫెడరేషన్ల నుంచి నాయకుల్ని ఒక ముగ్గురే చొప్పున తీసుకొని అడ్వైజర్స్గా ఉన్న బ్రహ్మరెడ్డి గారు, అటు కేజీ గోవిందరెడ్డి గారు, ఇటు ఎల్ఎన్ రావు గారు కూడా మనకు క్వాలిఫైడ్ డాక్టర్స్ అయి ఉండి వారి యొక్క సహకారాన్ని కూడా మనకు అందిస్తున్నారు. రాజకీయంగా మనకు ముందు నుంచి కూడా ఎమ్మెల్సీ గారు ఏదైతే టీడీ జనార్దన్ గారు మన ఇష్యూను తన భుజస్కంధాల మీద పెట్టుకొని దీన్ని సక్సెస్ఫుల్గా మిమ్మల్ని గుర్తించే వరకు నిరంతరం పోరాడతానని పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు వందల అరవై ఐదు జీవో కృషి చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీని నెరవేర్చే దిశలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వెంటనే అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ఇప్పుడు సక్సెస్ చేశారు. దాని సారాంశమే ఈరోజు అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్ ప్రణాళికను ఏ విధంగా చేయాలి, మా తరఫున ఎలాంటి రిప్రజెంటేషన్స్కి మేము రెడీ కావాలి, కమిటీలో ఎవరైతే మనకు ప్రభుత్వం నిర్ణయించే వారిలో ఆర్ఎంపీలకి ఆపడానికి ప్రయత్నించే వాళ్ళు కాకుండా దీన్ని ఏ విధంగా అయితే ఫస్ట్ ఎయిడ్ డాక్టర్స్ని గుర్తించాలి అనే అలాంటి వ్యక్తుల్ని మనం తరఫున కూడా మనం కూడా కలిసి దానికి ఏర్పాటు చేయాలని కోరుకున్నాం. కృష్ణబాబు గారికి కూడా రిక్వెస్ట్ ఆ రోజు చేశాం, ఖచ్చితంగా ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళండి, దీనివల్ల ప్రజలకు ఉపయోగకరంగా ఉంది. ఈ పల్లె వైద్యం అనేది ఎంతో ప్రాధాన్యతతో కూడుకున్న అంశం, దీనికి తగిన గుర్తింపునిస్తే గౌరవప్రదంగా చట్టపరిధిలోకి తెస్తే వీళ్ళు కూడా ఏం చేయాలి ఏం చేయకూడదు అనే దాని మీద సుదీర్ఘ చర్చలు జరిగాయి. కాబట్టి మనం కూడా ఈ కమిటీ పిలుపు ఎప్పుడు ఇస్తుందో ఈ లోపు ఈ ఫెడరేషన్ నాయకులంతా కూడా ఒక డేట్ నిర్ణయించుకొని తిరిగి ఎక్కడైతే మనం ఏపీఆర్జేఏసీ వేదిక మీద ఏర్పాటు చేసుకున్న వేదికలో గౌరవాధ్యక్షుని డిక్లేర్ చేసుకున్నాం. ఒక కమిటీని ఇంకా మనం డిక్లేర్ చేయలేదు, ఇది ఆపలేదు. ప్రయత్నంలో కొన్ని ప్రయత్నాలు, తర్వాత ఒక విధమైన పాలసీ, తర్వాత ఒక అజెండాను తయారు చేసుకొని ఇంకా ఈ మూడు ఫెడరేషన్లే కాకుండా బయట ఉన్న సంఘాలన్నింటినీ కూడా ఏకతాటి మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా దీనికి మేము నాయకత్వం వహించి అవసరమైతే అందరినీ పిలిచి సంప్రదించి ఏదైతే ముగ్గురే చొప్పున అన్నారో ఈ మూడు ఫెడరేషన్ నుంచి పేర్లు కూడా తీసుకొని ఖచ్చితంగా కమిటీని ఏర్పాటు చేసే దిశగా ఆ కమిటీని మనం ప్రభుత్వ గవర్నమెంట్ రిప్రజెంటేషన్ కమిటీగా డిక్లేర్ చేయమని మనం మనం డిక్లేర్ చేసుకుంటామా, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క అనుభవాలన్నింటినీ కూడా సీనియర్ నాయకులు అందరూ అర్థం చేసుకోండి. దయచేసి మీకు అందరికీ చిన్నవానిగా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరంతా ఫెడరేషన్లో గతంలో పనిచేసిపోయిన వ్యక్తులే. ఈ ఫెడరేషన్ అనేది మనకు ఒక ల్యాండ్ మార్క్గా ఆ రోజు పనిచేసి ఫోర్ ట్వంటీ నైన్ జీవోను, ట్వెల్వ్ సెవెంటీ ఎయిట్ జీవోల్ని తిరిగి ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవోల్ని సాధించాం. అప్పుడు అంతా మీరు కూడా ఈరోజు ఏదైతే ఇంకొక వేదికల మీద ఫెడరేషన్లు పెట్టుకున్నారో మీరంతా కూడా పనిచేసిన ప్రధాన కార్యదర్శులే విబిటి రాజు గారు కానీ కరెల్ల కానీ. ఈరోజు మేము స్వాగతిస్తాం.
ఎందుకంటే ఎక్కడ మనమున్నా ఒకే అంశం మీద పనిచేస్తున్నాం కాబట్టి దీన్ని మనం తొందరలో తిరిగి ఒక కార్యరూపానికి తెచ్చాం కాబట్టి మరీ ఒకటిగానే మనం కలిస్తే అది విజయవంతం, అందరికీ అంకితం చేసిన వాళ్ళు అవుతాం. ప్రతి గ్రామీణ ప్రాంత వైద్య వైద్యునికి అది ఉపయోగకరంగా ఉండే విధంగా తిరిగి ఐఎంఏతో కూడా సంప్రదింపులు చేశామని, ఆల్రెడీ చేస్తున్నామని జనార్దన్ గారు హామీ ఇచ్చారు. త్వరలో కమిటీని కూడా నేను వేయించి మీకు హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా దీన్ని నెరవేరుస్తానని ఈ పొద్దు ఆయన కంఠాబద్ధంగా చెప్పాడు. కాబట్టే మేము కూడా ఒక ఆరు మంది ఫెడరేషన్ తరఫున ఒక కమిటీగా మేము ఏర్పాటు చేసుకొని మీ అందరినీ కూడా ఆహ్వానించి మొత్తం అంతా కలిసి కట్టుగా మనం భేషజాలాలకు వెళ్లకుండా ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు ఏదైతే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా సలహాదారులుగా పెట్టుకొని యూనియన్ లీడర్లంతా కూడా మనం మన ఆర్ఎంపీ యొక్క యూనియన్ నడుపుతున్నాం కాబట్టి వీళ్ళందరి తరఫున ప్రతినిధులుగా మనం కూడా ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేసే దాంట్లో ముందు వరుసలో మనమందరూ ఉండాలని, అందులో మేము కూడా ఉంటామని, దీన్ని ఖచ్చితంగా నడుపుతామని, దీన్ని సక్సెస్ఫుల్గా చేసి ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క గౌరవాన్ని ప్రతి గ్రామీణ వైద్యునికి చెందే విధంగా నెరవేరుస్తామని మరొకసారి ఏదైనా మన మధ్య గ్యాపులు ఉన్నాయనుకునేది కూడా లేకుండా ఒక మంచి వాతావరణంలో మనంతా సహృదమైన వాతావరణంలో కూర్చొని మరొకసారి జనార్దన్ గారి సమక్షంలో డిక్లేర్ చేస్తామని కూడా ఈరోజు హామీ ఇచ్చినాం. కాబట్టి దీనికి కట్టుబడి మనం త్వరలో ఫెడరేషన్ నాయకత్వాన్ని కానీ మనం పిలుస్తాం. ఆ రోజు ఖచ్చితంగా రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈరోజు నాలుగు గంటలకు కూడా ఒక మనందరి శ్రేయోభిలాషైన ఉమా ప్రయత్నం చేసి ఇంకొక సిట్టింగ్ మీరంతా కూర్చోండి అన్నా నేను ఏర్పాటు చేస్తానంటే కూడా.